హాయ్ అండి. బ్లౌజ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్‌గా వచ్చేలాగా కొన్ని టిప్స్ మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్‌లో డాట్స్ వేస్తాం కదా! వేసిన తర్వాత సగానికి ఫోల్డ్ చేసుకున్న తర్వాత దీనిపైన ముందుగా రెడీ చేసుకున్న ఫ్రంట్ పార్ట్‌ని పెట్టేసుకుని వెనకాల పట్టి అతకడానికి ఎంత ఖర్చు కావాలో అంత ఉంచుకుని మిగతాదంతా కూడా కట్ చేసుకోండి. దీనివల్ల ఏమవుతుందంటే మనకి నడుము దగ్గర కిందకి దిగిపోయినట్టు ఉండదు. కరెక్ట్‌గా షేప్ అనేది వస్తదనమాట. ఇప్పుడు కోరా ఉన్న క్లాత్‌ని నేనైతే కటింగ్ వీడియో చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. నేను కోరా ఉన్న క్లాత్‌ని ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి అయితే కట్ చేసి పెట్టుకుంటానమాట. వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టాల్సిన పని ఉండదండి. ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్‌ని కూడా నీట్‌గా ఇలా కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇలా నీట్‌గా కట్ చేసుకున్న తర్వాత మీరు ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద పెట్టేసుకుని కుట్టేసుకోవాలన్నమాట. ఇలా నీట్‌గా కట్ చేసుకోండి. కొంచెం ఎక్కువ తక్కువ వచ్చితే మళ్ళీ ఫినిషింగ్ అనేది ఉండదు. సో కాబట్టి ఇలాగా నీట్‌గా కట్ చేసుకుని బ్యాక్ పార్ట్ మీద పెట్టేసుకుని కుట్టేసుకోవాలి అంతే. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకోండి. సో ఇప్పుడు ఏం చేయాలంటే దీనిపైన బ్యాక్ పార్ట్ మీద పెట్టేసుకుని ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టండి, సరిపోతుంది. ఇలా డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, చిన్న ఫ్రిల్లు పెట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్నా కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుని ఇప్పుడు ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా. ఇప్పుడు సగానికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దీన్ని కూడా సగానికి ఫోల్డ్ చేసుకుని బ్యాక్ పార్ట్ మార్కింగ్ అనేది వేసుకోండి ఇలాగా. ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి, సరిపోతుంది. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపు కూడా మార్కింగ్ అనేది వేసుకోవాలన్నమాట ఇలాగా. ఇటు సైడ్ కూడా అంతే, ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపుకి. ఇప్పుడు షోల్డర్స్ని కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలాగా పెట్టేసుకుని స్ట్రేట్గా వెళ్ళిపోండి. ఇలా స్ట్రేట్గా స్టిచ్ వేసుకోవాలి ఫస్ట్. మళ్ళీ నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇవ్వండి అంతే. లైట్గా స్లోప్ ఇస్తే సరిపోతుంది. రెండో సైడ్ కూడా అంతేనండి. సో ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా నెక్ వైపు కరెక్ట్గా రావాలి. స్ట్రేట్గా స్టిచ్ వేసేసేయండి. మళ్ళీ నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇవ్వండి ఇలాగా. ఇప్పుడు మీరు పైపింగ్లు వేసేసుకోండి. నేను షార్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను పైపింగ్ ఎలా వేసుకోవాలో. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న హ్యాండ్స్ ఉన్నాయి కదా, అది ఫ్రంట్ పార్ట్లో తీస్తాం కదా, అది ఫ్రంట్కి రావాలి, బ్యాక్ పార్ట్ది బ్యాక్ పార్ట్కి వెళ్ళాలన్నమాట. సో అలా పెట్టేసుకున్న తర్వాత మన వైపు నుంచి ఇలాగా ఫస్ట్ వచ్చేసి పాదం ఇంచు డిఫరెన్స్ తోటి నేను స్లోగానే చూపిస్తున్నాను మీకు. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇటువైపు కూడా అంతే.
ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళండి. చూస్తున్నారు కదా వీడియోలో, అలా అన్నమాట. అలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోవాలి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. రెండో హ్యాండ్ కూడా అంతేనండి. రెండో హ్యాండ్ కూడా సేమ్ అంతే. కరెక్ట్గా మిడిల్లో మార్కింగ్ వేసేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకోండి. ఉల్టా తిప్పేసుకుని ఇలాగ స్టిచ్ వేసేసేయండి. ఇలా చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అన్నమాట. చూస్తున్నారు కదా వీడియోలో, అలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా చక్కగా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయింట్ అనేది చేసుకోవాలండి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. ఓకేనా? సైడ్ జాయింట్ అనేది హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు. నేను చూపిస్తాను చూడండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, ఆ తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఆ తర్వాత వచ్చేసి నడుము లూజు. వీటిని అన్నిటినీ కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఒక రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి. ఇలా మార్కింగ్ వేసేసుకుని ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, ఆ తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఆ తర్వాత వచ్చేసి నడుము లూజు. వీటిని అన్నిటినీ ఆ ఖర్చు అనేది పైకి ఉండాలండి. హ్యాండ్ లూజ్ దగ్గర ఉంది కదా ఖర్చు, జాయిన్ చేసిన ఖర్చు అనేది పైకి ఉండాలన్నమాట. ఇక్కడ ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలాగా స్ట్రేట్గా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవటమే. స్ట్రేట్గానే వచ్చేస్తుంది మీకు, ప్రాబ్లం ఏమి ఉండదు. ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా స్ట్రేట్గా ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇలాగా ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసే ముందు సైడ్కి ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా సైడ్కి ఇలా ఒక కుట్టు వేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి రెండో హ్యాండ్ కూడా అంతే, హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలండి. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు ఇలా పెట్టేసుకోండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఇక్కడ హ్యాండ్ లూజు ఫస్ట్, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు ఇలా రఫ్ ఇచ్చేసుకున్న తర్వాత ఆర్మ్ లూజు ఇలాగా ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి. మార్కింగ్ వేసేసుకుని స్ట్రేట్గా వచ్చేసేయాలన్నమాట. స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇక్కడ నడుము దగ్గర పట్టేసుకుని కుట్టు వేసేసుకోవాలి. రఫ్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. మళ్ళీ ఉల్టా తిప్పేసేయండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేయండి. ఇక్కడ ఇలాగా ఇలా పట్టేసుకుని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా నీట్గా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సైడ్ కూడా కుట్టు వేసేసేయండి. ఇలా సైడ్కి ఒక రఫ్ ఇచ్చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. అంతేనండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో ఫినిషింగ్ అనేది. సో నేను చెప్పినట్టు మీరు కూడా కట్ చేసి కుట్టారంటే సో ఇంత బాగా వస్తుందండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. సో రెడీ అయిపోయిందండి ఇప్పుడు ప్రజెంట్ అయితే బ్లౌజు. నెక్కి పైపింగ్, హ్యాండ్కి పైపింగ్ నేను షార్ట్ వీడియోలో షేర్ చేస్తాను. Thank you for watching.